ఒక పాత బావిలో ఒక చిన్న కప్ప ఉండేది. దాని పేరు టిక్కి. టిక్కి తన జీవితం అంతా ఆ బావిలోనే గడిపింది. ఆ నాలుగు గోడలే అతని ప్రపంచం. బయట ఏమీ లేదని నమ్ముతూ తనకున్న నీటితోనే ఆనందంగా సరదాగా ఆడుతూ పాడుతూ ఉండేవాడు టిక్కి. ఎంత టిక్కి ఒంటరిగా ఉన్నా తను ఒంటరిగా ఉన్నానని ఎప్పుడు బాధపడేవాడు కాదు. ఎందుకంటే ఆ బావి, ఆ బావిలో ఉన్న నీళ్ళే అతని ప్రపంచం. ఎప్పుడు ఆడుతూ పాడుతూ సరదాగా ఉన్న టిక్కీకి ఒక కష్ట సమయం మొదలైంది. బావిలో ఉన్న నీరంతా ఎండిపోతూ ఎండాకాలం వచ్చేసింది. ఈలోపు ఎలా ఏం చెయ్యాలి, ఏ ఎలా అని భయపడుతూ కలవరపడుతూ ఉండగా ఆ బావి ఒడ్డుకి నీళ్లు తాగుట కోసం వచ్చిన ఒక కాకి టిక్కీని డల్గా ఉండటం చూసి, ఏమైంది టిక్కీ, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఈ బావే నా ప్రపంచం కాకమ్మ, ఇది ఇలా ఎండిపోతే నేను ఎలా బతకాలి, నేను ఎక్కడికి వెళ్తాను, నాకు బయట కూడా ఏమీ తెలీదు అని అనగా కాకి చిరునవ్వుతో, ఈ బావి నీ ప్రపంచం కాదు టిక్కీ, బయట నదులున్నాయి, చెరువులు ఉంటాయి, పచ్చని చెట్లు ఉంటాయి, బయట చాలా మంచి లోకం, చాలా అందంగా ఉండిద్ది. టిక్కీ ఆశ్చర్యంతో ఊహించుకోవటం మొదలుపెట్టాడు.